ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం విద్య, ఉద్యోగం, అలాగే మీరు చేపట్టేటువంటి ఎలాంటి పనులైనా సరే కార్యక్రమాలు విజయవంతం అవ్వాలి అనన్నా ఒక నలభై మూడు రోజుల పాటు ఈ విధంగా ఆచరించాలి. బిగించేయటం ఆదివారం నాడు స్టార్ట్ చేయాలి. ఆదివారం మొదలుకొని అక్కడి నుంచి నలభై మూడు రోజుల పాటు ఇప్పుడు చెప్పే విధంగా ఆచరించండి. దానికల్లా పెద్ద కష్టతరమైనది ఏమీ కాదు. గణపతి దేవాలయానికి ఆదివారం మొదలుకొని ప్రతిరోజు కూడా మూడు అరటి పళ్ళు తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి మూడు అరటి పళ్ళు తీసుకుని గణపతికి సమర్పించి మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనుకుంటూ మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది విన్నవించుకొని కొద్దిసేపు అక్కడ కూర్చోండి. ఒకటి రెండు నిమిషాలు కూర్చొని బయలుదేరి వెళ్ళండి. మీరు అక్కడ వాడు తీర్థ ప్రసాదం ఇస్తే చక్కగా అది పుచ్చుకోండి. ఆ తీర్థము, ప్రసాదము, శటగోపురము తప్పనిసరిగా అవి తీసుకొని ఒక నిమిషం కూర్చొని మీరు బయలుదేరి వెళ్ళండి. ఈ విధంగా గనక నలభై మూడు రోజుల పాటు చేయాలి నాన్న. బిగించేయటం ఆదివారం నాడు స్టార్ట్ చేయాలి. ఈ విధంగా చేశారంటే డెఫినెట్గా విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మీరు తలపట్టినటువంటి ఏ కార్యక్రమమైనా సరే విజయవంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.